హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శుభానండి. సో చాలా అయిందండి మనం లాంగ్ ఫ్రాక్స్ ఒక వీడియో చేయక. చాలామంది అక్క ఏమైంది, లాంగ్ ఫ్రాక్స్ ఎందుకు పెట్టట్లేదు, సో ఇంతకుముందు బాగా వచ్చేవి ఇప్పుడు ఎందుకు తీయట్లేదు అని చెప్పేసి ఒక్కటే ఒక్కటే క్వశ్చన్ అయితే రేస్ చేస్తున్నారు. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ మనకు వచ్చరికి లాంగ్ ఫ్రాక్స్ అయితే ఈరోజు మంచి ఛాన్స్ అండ్ ఆఫర్ ప్రైజ్లు అయితే ఉన్నాయి. ఓన్లీ జస్ట్ 2 ప్రైజెస్ ఉంటాయండి. Sizes L, XL, double XL, 3XL వరకు చక్కగా సరిపోతాయి అన్నమాట. వీడియోని స్కిప్ అయితే ఎవ్వరు చేయకండి. అంటే మీ ఆల్మోస్ట్ మీడియం నుంచి 3-4 XL వరకు సరిపోతాయండి. సో మనం లాంగ్ ఫ్రాక్స్ అనగానే మన జాయ్స్ ట్రెండ్స్లో మీరందరూ ఎదురు చూసినట్టే, ఎక్స్పెక్ట్ చేసినట్టే రియా కలెక్షన్ నుంచే మనమైతే వీడియో షేర్ చేస్తున్నాం. గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 89, 90 అండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కొన్ని మాటలు మనం మేడం గారి మాటలు.
హాయ్ అమ్మా, మంది రియా కలెక్షన్ అనమాట. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ వచ్చేసి 89, 19 అనమాట. షాప్ వచ్చేసి మనం ఏంటంటే ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ మనం 50% ఆఫర్లో పెడుతున్నాము. మనకు వచ్చేసి రెండే రేట్లు 50% ఆఫర్లో పెట్టా 1400, 1500 ఉన్నది కూడా 700, 600లో పెట్టా, రెండే రేట్లమ్మా.
ఓకే, క్లియరెన్స్ సేల్ అనమాట.
ఓకే, క్లియరెన్స్ సేల్ పెట్టేశాను. ఇంకా కలెక్షన్ చూపిస్తాను.
సో మనకి కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ సారీస్ ఎంత ట్రెండ్ ఉన్నాయో అసలు అందరికీ తెలుసు. అండ్ ప్రతి చోట ఇంటర్లాక్ ప్రొవైడ్ అయితే ఉందండి. సో ఒక్కసారి అయితే గమనించండి. ఇంకోటి ఏం చెప్పాలంటే ఇన్నర్ యూజ్ చేసిన మనకి అంటే మనకి వచ్చేసరికి lining quality heavy crepe and మనకి 3XL వరకు చెప్పాను కదా. అండ్ మనకి మంచి నెమలిపించు బ్లూ చూసాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఫ్రాక్ మనకి grey and black colour combination అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి నిండు రాయల్ బ్లూ అండి. తర్వాత వచ్చేసరికి మనకి purple and sky blue colour combination. Hands అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా మనకి ఫ్లేర్లు ఎక్కువ ఉంటాయి. అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్ ఉంటాయి. షిమ్మర్ అండి, షిమ్మర్ మనకి 4XL 3XL వరకు సరిపోయే ఫ్రాక్ అనమాట. సో బ్యాక్ సైడ్ రోప్స్ చూడండి. అండ్ హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా వచ్చినాయి. జస్ట్ మనకి 700 రూపీస్ మాత్రమేనండి. మనం చెప్పిన సైజు గమనించండి. నిండు రామా green and back side ropes. And మనకు వచ్చరికి నిండు కలర్ రామా గ్రీన్ అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. వెళ్ళి చూస్తే కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇంకా బాగుంటాయి. మనకి బ్లాక్ మీద బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి డిఫరెంట్ లైన్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. సో ఇది వచ్చేసరికి మనకి నిండు మెరూన్ రెడ్ అండి. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. మెటీరియల్ వచ్చేసరికి మనకి జార్జెట్. సో నెక్స్ట్ రామా గ్రీన్లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అండ్ మనకి ఇక్కడ మీరు కనుక గమనిస్తే ప్రతి ఫ్రాక్కి ఫ్లేర్ ఎంత వచ్చింది, లోపల లైనింగ్ ఎంత ఉంది, స్టెప్ బై స్టెప్ ఎంత నీట్గా ఫినిషింగ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ మనకి ట్రైనింగ్ అయినటువంటి కలకత్తా వర్కర్స్ అయితే ఉంటారు. అలానే లోపల లైనింగ్ ఎలా ఉంది. కొందరు ఏంటంటే పైన ఫ్రిల్ పెట్టేసేసి ఫ్లేర్ పెట్టేసేసి లోపల లైనింగ్ ఇవ్వరనమాట. ఎక్కువ ఇవ్వక కొంచెం నడిచినప్పుడు కొంచెం వెడల్పుగా అలా లేక ఇబ్బంది పడుతూ ఉంటారు కస్టమర్స్. కానీ మీకు తెలుసు కదండి రియా కలెక్షన్ వారి కలెక్షన్ ఎలా ఉంటుందనేది, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనకి లోపల ఖర్చు ఉంటుంది. అసలు చూడండి ఎంత బాగుందో మెరూన్ రెడ్, అబ్బా! చాలా బాగుందండి. అసలు ఇప్పుడు మనకి రాబోయేదంతా శ్రావణ మాసము. ఇవి మనకి మెటీరియల్ కాస్ట్ శారీ కాస్టే అవుతుందండి. ఇది ఒక్క శారీ కాదు, ఒక 1.5 శారీతో మనకైతే రెడీ చేశారు. సంపంగి గ్రీను మస్తుందండి, చాలా మస్తుంది. 3XL also అవైలబిలిటీలో ఉంది. మీరు ఎవరైనా అంటే ఫ్రాక్ తీసుకున్నాక మెజర్ చెప్తే కొంచెం ఏదైనా అటు ఇటుగా ఉంటే వచ్చినప్పుడు మీరు కుట్టు కూడా వేయించుకోవచ్చు అనమాట. అబ్బా! లెమన్ ఎల్లో అదిరిపోయిందండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే 700 అంటే రియల్లీ సూపర్. అంటే మనకి కేవలం 699. అసలు ఎంత బాగుందో చూడండి. అలానే మనకి డార్క్ అంటే రామా బ్లూ కలర్ అనమాట. అంటే నెమలి పింఛంలో ఉండే బ్లూ షేడ్ అనమాట, బాగుంటుంది. సో నెక్స్ట్ మనకి లైట్ పెసర గ్రీను సూపర్ ఉందండి. ఫ్లేర్ మాత్రం మస్తుంది. కొంచెం వేసుకుంటే బార్బీ గోల్ లాగా చాలా ట్రెడిషనల్గా చాలా డిఫరెంట్గా మీరు ఏదైనా మెడలో కూడా అంటే నెక్లో కూడా మనకి వచ్చేసరికి ఏదైనా లాంగ్ హారం అలా వేసుకున్నారనుకోండి, ఏదైనా ట్రెడిషనల్గా జ్యువెలరీ అలా బేరప్ చేశారంటే మాత్రం భలే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. గ్రీన్ కానీ, నెమలి పింఛం బ్లూ కలర్ కానీ, మనకు వచ్చేసరికి మెరూన్ రెడ్ కానీ, పీసెస్ అనేది ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. ఫుల్ స్టాక్ అంటే ఒక్కొక్క పీస్కి మీకు ఎవరికైనా ఒక 5-6 కావాలి, మాకు రెడ్ 5-6 కావాలి, నెమలి పింఛం బ్లూ 5-6 కావాలి, మాకు సిస్టర్స్ ఉన్నామంటే కూడా మనం ప్రొవైడ్ చేస్తామన్నమాట. గమనించండి. Wow, black shimmer super super super. అలానే వైన్ కలర్ మీద షిమ్మర్ అనమాట. సో ఆల్మోస్ట్ 1/4 అంతా మనకి ఫ్రాక్ లుక్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. ఇంత లాంగ్ ఫ్రాక్, ఇంత మెటీరియల్, అసలు 699 అంటే నాకైతే రియల్గా రియల్గా సూపర్ ఉంది. లైక్ అయితే కంపల్సరీ యాడ్ చేయండి, కంపల్సరీ. వావ్, మంచి నాచు గ్రీను, చాలా క్యూట్ ఉందన్నమాట. అలానే లైట్ హెన్నా గ్రీను, ఇది కూడా చాలా మస్తు అయితే మస్తు ఉంది. సో నెక్స్ట్ కూడా వీరి దగ్గర నుంచి ఫర్దర్గా చాలా ఫర్దర్గా మనకి 1 or 2 డేస్లోనే మీకు ఇంకొక వీడియో కూడా అయితే నేను రిలీజ్ చేస్తాను. ఇది కూడా మనకి purple and wine colour combination, నిండు రాయల్ బ్లూ అండి. అబ్బా, ఎంత ఫ్లేర్తో ఎక్స్ట్రానరీగా ఉంది, చాలా బాగుంది. పట్టు డోలా అయితే వస్తుందన్నమాట. And one more beautiful navy blue and మనకి రాయల్ బ్లూ అనమాట. హ్యాండ్స్ ఏమో కింద బార్డర్ కలర్ వచ్చింది. సో ఈ నెమలి పింఛం బ్లూ చెప్పాను కదండి నేను, 5-6 పీసెస్ లేదంటే 10 పీసెస్ ఇవ్వమన్నా ఇస్తాను అనమాట ఒక్కరికి. అంత కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అయితే హ్యాండ్స్ డిజైన్ మారినాయి లేండి. హ్యాండ్స్ డిజైన్ అనేది ఒక్కొక్క ఫ్రాక్కి ఒక్కొక్క వేలో వచ్చింది. మెరూన్ రెడ్ కూడా అదిరిపోయిందండి, బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి, చాలా బాగుంది. బయట ఎక్కడ తిరగాలండి అసలు మిషన్ అంటే మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇస్తే మిషన్ల చుట్టూ మనం తిరగాల్సి వస్తుంది, అసలు వల్ల కావట్లేదు అనమాట. అంటే ఇన్ టైంలో ఇస్తే ఎలా అయిపోయిందంటే కస్టమర్కి ఒక పండగలాగా అయిపోయింది. కానీ మనకి రియా కలెక్షన్ వారి దగ్గర నుంచి అటువంటి ప్రాబ్లం ఏం లేదండి. రెడీ టు వేర్లో ఇంత ఫ్లేర్తో, ఇంత హెవీగా, ఇంత జార్జియస్గా మీకు వచ్చేసరికి ఈ రీజనబుల్ ప్రైజెస్ జస్ట్ 699కి ఈ సైజెస్ అండ్ ఈ ఫ్రాక్స్ ఇస్తున్నారు. గమనించండి, నిండు రామా గ్రీన్ అనమాట.
నెక్స్ట్ ప్రైస్ ఏంటనేది చూద్దాం.
నెక్స్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది కూడా మనకి ఎల్, XL, XXL అలానే మనకి 3XL దాకైతే వస్తుందండి. అండ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి రఫుల్ హ్యాండ్స్, అలానే మనకి లోపల హ్యాండ్స్ పైన 2 లేయర్స్ రఫుల్స్ అయితే ఇచ్చేసారనమాట. మనకి లాంగ్ కలీ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు L to 3XL దాకైతే అవైలబిలిటీ ఉందండి. మీకు ఇన్నర్ వచ్చేసరికి ఓవర్ లాక్ కూడా అయితే ఉంటుందన్నమాట. చక్కగా సైజుని బట్టి మీరు అడ్జస్టబుల్గా చేసుకోవచ్చు. ఓన్లీ 600 రూపీస్ మాత్రమేనండి. వీటిలో మనకు వచ్చేసరికి డిజైన్స్, కలర్ చార్ట్ ఏమేమి ఉంటుందో చూడొచ్చు. రెడీ టు వేర్ అనమాట. ఇప్పుడు మనకి రాబోయే శ్రావణ మాసానికి అంటే ఫస్ట్ వారం కానీ సెకండ్ వారం కానీ అట్లా రెడీ టు వేర్ ఒక మంచి లాంగ్ ఫ్రాక్ తీసుకుంటే సూపర్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న మంచి మంచి ఫ్యాబ్రిక్స్, అలానే మనకి ప్రింట్ స్టైల్, అలానే మనకి వచ్చేటప్పటికి ఫాయిల్ డిజైన్స్తో వాటిలో అయితే స్టిచ్చింగ్ అయితే చేయడం జరిగిందనమాట. సో బ్యూటిఫుల్ అండి కలెక్షన్స్. సో ఇవన్నీ కూడా మనకి గోల్డ్ బుట్ట అయితే వచ్చేస్తుంది. అండ్ కలి ఒక్కసారి మీరు గమనించవచ్చు, ఇది చాలా ఫేమస్ డిజైన్ అండి. టిక్కీస్ డిజైన్ అని అంటారనమాట. వీటితో లాంగ్ ఫ్రాక్స్ సినీ ఫీల్డ్ వాళ్ళు కూడా యాక్చువల్గా ఇవి స్టిచ్చింగ్ చేయించడం అయితే జరిగింది. సీరియల్స్లో కావచ్చు, అలానే మనకు వచ్చేసరికి యాంకరింగ్స్ వాళ్ళు కావచ్చు, ఇలా యాక్టింగ్ వాళ్ళు ఎవరైనా అండి ఇవి డిజైన్ మాత్రం బాగా యూజ్ చేశారనమాట. వాటిలో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ మంచి నెమలి పింఛం బ్లూ కలర్ మీద మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. ఇది రవ్వ డిజైన్ అని కూడా అంటారండి. మనకి సన్న డిజైన్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా సో బ్యూటిఫుల్ అండి. సో అన్నీ కూడా మనకి డార్క్ చార్టే వస్తాయి, అంటే ట్రెడిషనల్ కలర్ షేడే ఉంటుందన్నమాట. ఏ ఒక్క కలర్ కూడా మనకి తీసుకోవడం ఏముండదు. బల్క్గా తీసుకోవాలన్న వాళ్ళు కూడా చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు కానీ అలానే మనకి రిటైల్గా కావాలన్న వాళ్ళు కూడా హ్యాపీగా కాంటాక్ట్ అవ్వండి. రియా కలెక్షన్స్ అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ మన ఛానల్లో అయితే పోస్ట్ చేసాము. సో రియా కలెక్షన్స్ ప్రతి ఒక్కరు కూడా బాగా అంటే హోల్సేల్గా కొనుక్కునే వాళ్ళు కానీ రిటైల్గా కొనుక్కునే వాళ్ళు కానీ చాలా ఆదరించారండి. సింగిల్ డ్రెస్ నుంచి ఎన్ని dresses, customizations, long frocks, 3x4 frocks, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది మ్యామ్ స్టిచ్చింగ్ చేస్తుంటారు. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ చాలా డేస్ తర్వాత అయితే మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తున్నాము. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా మంచి మంచి ఆఫర్స్ అండి. ఇవన్నీ కూడా మంచిగా మనకి ఆషాఢం మరియు శ్రావణం క్లియరెన్స్ సేల్ ద్వారా ఇలాంటి ప్రైజెస్ ఇంత మంచి డిజైన్స్తో ఇంత మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్తో ఇవ్వటం అయితే జరుగుతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అనేది మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతుందండి. జస్ట్ 2 ప్రైజెసే పెట్టామన్నమాట వీడియోలో. ఒకటి ఫస్ట్ వచ్చేసరికి 700 ప్రైస్, సెకండ్ వచ్చేసరికి 600 ప్రైస్ అయితే పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు 3XL even 4XL వాళ్ళకు కూడా సరిపోతాయండి. మంచి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది, అడ్జస్టబుల్ చేసుకోవచ్చు, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోండి. జస్ట్ మనం క్లియరెన్స్ ఇస్తున్నాము. మీరు తీసుకున్న పీసెస్ని బట్టి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మంచి లెమన్ ఎల్లో అండి. మొత్తం దాని మీద మనకి ఆరెంజ్ కలర్ షేడ్తో బుట్ట అయితే ఇచ్చేసారు. ఇవన్నీ నెక్స్ట్ టిక్కీ డిజైన్లో చూస్తున్నారు కదా, బాగా ట్రెండీ కలెక్షన్ అండి. అన్నీ కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ హైట్గా కనిపిస్తారు, పర్ఫెక్ట్గా సరిపోతాయి. అండ్ ఓవర్లాక్ ఉంటుంది. అలానే మనకు వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ ఉంటాయి. రెడీ టు వేర్ కలెక్షన్ అండి. జిగ్ జాగ్ కానీ, కింద ఫ్రిల్స్ కానీ, లైనింగ్ కానీ, బ్యాక్ థ్రెడ్స్ కానీ అన్నీ కూడా టూ డిఫరెంట్గా అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఇవ్వటం జరుగుతుంది. మంచి క్లియరెన్స్ సేల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ ఫ్రాక్ నుంచి ఎన్ని ఫ్రాక్స్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళైతే చక్కగా కాంటాక్ట్ అవ్వండి, లేదా షాప్కైనా విజిట్ చేయండి. షాప్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 89, 90 అనమాట. 2 నెంబర్ షాప్స్ వేరే ఉంటుంది. మ్యామ్ యాక్చువల్గా పార్లర్ కూడా రన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. రిపీట్ కలర్స్ ఉన్నాయి. అలానే మనకి సిస్టర్స్ కానీ, కజిన్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా టూ పీసెస్ ఒకటే ఇలాంటివి కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ 2 కాదండి, 3 పీసెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఎన్నైనా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్ షేడ్ డిజైన్స్ చాలా బాగున్నాయండి. మంచి అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్సే మీకు చూపించడం అయితే జరిగింది. అన్నీ కూడా కస్టమైజేషన్ చేయించామన్నమాట. హ్యాండ్స్కి మనకు వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అంటే మనకి నార్మల్ హ్యాండ్సే వస్తాయి, దానికి రఫుల్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఇందాక ఒక కలర్ చూసాం మనము, రాయల్ బ్లూ కలర్, సేమ్ అదే షేడ్లో మనకి గోరెంటాకు గ్రీను, అలానే మనకు వచ్చేసరికి టమోటా రెడ్ కలర్ షేడు, అన్నీ కూడా టూ డిఫరెంట్ అండి. సో బ్యూటిఫుల్గా అయితే ఉంటాయన్నమాట. లాంగ్ లుకింగ్గా మీరు చూడొచ్చు ప్రతి ఒక్క డ్రెస్ను కూడాను. రియా కలెక్షన్స్ షాప్ నెంబర్ 89, అలానే మనకు వచ్చేసరికి 90. సో ఎవరు మిస్ చేసుకోకండి, వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Black colour, so cross design అయితే వచ్చిందండి, సూపర్ ఉంది బ్లాక్. అలానే హ్యాండ్స్ లాంగ్ ఫ్రాక్ కూడా గమనించవచ్చు. నెక్స్ట్ మనకు వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ షేడ్ చాలా బాగున్నాయి. ఈ డిజైన్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. Pink, green, royal blue, lemon peach colour, tomato red, tomato pink shade, చాలా కలర్స్ అయితే వచ్చాయండి. ఇది వచ్చేటప్పుడు మనకి onion pink shade, light pink shade అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కనకాంబరం కలర్ కలనైతే షేడ్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి టిక్కీస్ డిజైనే. మీకు ఫ్రాక్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు కలి ఎంత ఉంటుందో మీకు మొత్తం కూడా అదే టాప్ మనకి మొత్తం టిక్కీస్ డిజైన్ అయితే వస్తుంది. సో బ్యూటిఫుల్ అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేసినందుకు thank you, thank you so much. Riya collections shop number 89, 90, so beautiful అండి. సో రిపీట్ చెప్పాను కదా, రిపీట్ కలర్స్ కూడా అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. చక్కగా స్క్రోల్ అయ్యే నెంబర్కి మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఒకటే ప్రైస్ ఉంటుంది, 600 రూపీసే ఉంటుంది. Large, XL, double XL, 3XL, even in case 4XL కూడా we should try అండి. ఎందుకంటే మనకి ఖర్చుని బట్టి సైజుని బట్టి అయితే మీకు అడ్జస్టబుల్ ఉంటుందన్నమాట. మీకు ఎలా కావాలన్నా కూడా జిగ్ జాగ్ కావచ్చు, మీరు ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి కస్టమైజేషన్ చేయించాలన్నా కూడా మీకు చేయించడం జరుగుతుంది. అన్నీ కూడా 50% ఆఫ్ అండి. ఇవన్నీ కూడా ఇన్ని మీటరు, ఎంత స్టిచ్చింగ్ అంతా కలిపి మీకు 1200, 1300, 1400 అలా ఉండే ప్రైజెస్ అండి. మీకు జస్ట్ 50% ఆఫ్లో అయితే ఇవ్వటం జరుగుతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. రియా కలెక్షన్ చక్కగా కాంటాక్ట్ అవ్వండి. బల్క్గా కావాలన్నా తీసుకోండి, రిటైల్గా 1 పీసెస్ నుంచి ఎన్ని పీసెస్ అయినా హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. So but last least collection and super colour చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.